Welcome to JP News.
YSR Congress party జిల్లా కార్యదర్శి కామిరెడ్డి రాజారెడ్డి జన్మదిన వేడుకలు మంగళవారం నాయుడుపేట పట్టణంలోని ఆయన నివాసంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా రాజారెడ్డికి పలువురు నాయకులు శాలువాలు కప్పి, పూలమాలలు వేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా టీడీపీ నేత వేనాటి సతీష్ రెడ్డి, నాయుడుపేట మాజీ AMC chairman Thambireddy Janardhan Reddy, Naidupeta municipal vice chairman Jaladanki Venkatakrishna Reddy, municipal కౌన్సిలర్లు దారా రవి, కావేరి పాకం అశోక్ కుమార్, మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు చదలవాడ కుమార్, కాలగంధ సునీల్, వైసీపీ నాయకులు లింగారెడ్డి భానుప్రకాష్ రెడ్డి, బైనా మల్లికార్జున్ రెడ్డి, తంబిరెడ్డి సురేష్ రెడ్డి, శ్రీ పోలేరమ్మ ఆలయ కమిటీ మాజీ చైర్మన్ గంధవల్లి సిద్దయ్య, పలువురు నాయకులు కామిరెడ్డి రాజారెడ్డికి శాలువాలు కప్పి, పూలమాలలు వేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలని వారు ఆకాంక్షించారు.
ధాన్యం ధనం పశుం బహుప్రలాభం శతం సంవత్సరం దీర్ఘమాయుః. ఓం విశేషణః జన్మదినోత్సవ సందర్భే జలసిరి గోత్రోద్భవస్య కామిరెడ్డి రాజారెడ్డి నామధేయస్య క్షేమస్థైర్య ధైర్య విజయాభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి సిద్ధిరస్తు.
దానిని చేస్తున్నారు ప్రజాసేవకు అంకితం. అదీగాక మీ సేవలు రాజకీయాలకు అతీతం. ఈ నాయుడుపేట మండలంలో మీ కీర్తి శాశ్వతం, శాశ్వతం. రెడ్డి గారు, అందుకోండి మా వందన శతం. ఇంతింతై వట్టింతై ఎంతెంతో ఎదిగారు. ఎదిగిన కొద్దీ ఎంతో వినయంగా ఒదిగారు. మంచితనంతో నీ వ్యక్తిత్వం పొదిగావు. అందుకే
Okay, right. Flash Okay, right. Right, sir.
సతీష్ అన్న. రాజేంద్ర నాయకత్వం, రాజేంద్ర నాయకత్వం.
Happy birthday to you.